Hi guys, my name is Guru Sanjay. Welcome to my channel Life is beautiful. నేను కొత్తగా ఒక ఐటమ్ మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇది అందరికీ యూస్ఫుల్. చిన్నపిల్లలు వాళ్ళంతా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు ఐటమ్స్ని. వాటన్నిటిని ఒకే దగ్గర పె ఐటమ్ అయితే ఆర్డర్ చేశాను. Let's open it. Okay, చూడొచ్చు, మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. Okay, let's open it. Hi guys, దీంట్లో చూడొచ్చు మనం. దీంట్లో ఫస్ట్ అయితే ఇవి వచ్చాయి, ఒక టేబుల్స్ వచ్చాయి. తర్వాత ఓకే రెండు స్టాండ్లు వచ్చాయి, స్టిక్స్ కూడా వచ్చాయి. ఓకే, దీన్ని ఫిల్ అయిపోతున్నాం. ఓకే, చూద్దాం. ఇక్కడైతే ఏదో సంథింగ్ ఇచ్చారు. దీంట్లో ఉన్నదైతే ఓకే, మనం దీంట్లో రేటింగ్ ఇస్తే మనకి క్యాష్ బ్యాక్గా హండ్రెడ్ రూపీస్ ఇస్తా ఇస్తారంట. ఓకే, దీని గురించి మనకు అవసరం లేదు ఇప్పుడు. ఇంకేమైనా ఇచ్చారో చూద్దాం. ఓకే, ఇంకైతే ఏమీ ఇవ్వలేదు. ఏ స్టిక్స్ అంట. ఓకే, స్టాండ్ ఇది లాస్ట్. ఇది ఈ ఐటమ్ చాలా చాలా యూస్ఫుల్. ఇది చాలా చిన్నపిల్లలకు మా చిన్నపిల్లలకు కానీ ముసలోళ్ళకి కానీ చాలా మర్చిపోయి ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఈ ఒక్క స్టాండ్ వల్ల ఒకే దగ్గర అన్ని వస్తువులను జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. ఓకే, ఫస్ట్ అయితే ఇదేదో ఇచ్చారు సంథింగ్, దీన్ని ఓపెన్ చేద్దాం. ఓకే, ఒకటి ఓపెన్ చేస్తున్నాం. ఓకే, ఈ గైడ్ జెట్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఈ ఐటమ్ చిన్నపిల్లలకి కానీ ఏమి ఎవరైనా షాప్లో ఉన్న వాళ్ళకి కానీ ఇంకా జ్యువెలరీస్ ఐటమ్స్ ఇంకా బుక్స్ వాళ్ళందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ ఐటమ్.
ఓకే, ఒకటి మాత్రం గమనించండి, ఈ స్టాండ్ పెట్టేటప్పుడు ఇవి పెట్టేటప్పుడు ఇది ఇటువైపు ఉండాలి, ఇవి మాత్రం ఇటువైపు వస్తూ ఉండాలి. ఒకే వైపు ఒకే వైపు పెట్టుకుంటూ ఉండండి వీటిని అన్నిటిని ఇలా. మీరు ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఏదైనా ఐటమ్ ఆన్లైన్ నుంచి ఆర్డర్ పెట్టేటప్పుడు ఖచ్చితంగా మీరు ఒక వీడియో మాత్రం తప్పనిసరిగా తీయండి. అప్పుడే మీరు ఈ డ్యామేజ్ అయిందని ఈజీగా చూపించచ్చు, వాళ్ళు కూడా ఈజీగా అర్థం చేసుకొని రిటర్న్ చేసి తీసుకుంటారు ప్రోడక్ట్ని. ఇది మాత్రం ఖచ్చితంగా మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం ఖచ్చితంగా వీడియో తీసి ప్రోడక్ట్ని చూడండి. Last one. Okay, ఇప్పుడు వీటిని ఇలా అన్ని కలర్స్ని ఇక్కడ పెట్టేయండి. ఇంకంతే, అందమైన స్టాండ్ రెడీ. ఇప్పుడు చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చిన వల్ల మీకు కావాల్సిన కలర్స్ మీకు వస్తాయి. అంతేకాకుండా ఒక్కొక్క డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ థింగ్స్ పెట్టుకోవడం వల్ల మీకు ఏ కలర్లో ఏం పెట్టుకున్నారో అర్థమైద్ది. చాలా చాలా స్పేస్ మాత్రం తగ్గించిద్ది దీనివల్ల. Okay, thank you friends, bye bye, let's see you in next video.
మీషోలో నేను తక్కువ ఖర్చులో కొన్ని ఐటమ్స్ బుక్ చేస్తా. ఇక్కడ చూడండి, చాలా బాగున్నాయండి. ఇలా BANGLES చూడండి. ఈ BANGLES త్రీ ఫిఫ్టీకి వచ్చినాయండి. చాలా బాగున్నాయి. ఆరు BANGLES వచ్చినాయి. లక్ష్మీదేవి BANGLES ఎంత బాగున్నాయో చూడండి. ఆరు BANGLES ఇలా ఒక్కొక్కటికైనా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఇలా నాలుగైనా వేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో చూడండి. మీషోలో బుక్ చేసిన ఐటమ్స్ ఇవి. మనం బయట కొనాలంటే చాలా కాస్ట్గా ఉంటాయి. ఇవి మనకి ఈ ఆరు BANGLES త్రీ ఫిఫ్టీకి వచ్చినాయండి. మొన్న రీసెంట్గా నేను తీసుకున్న మీషోలో ఐటమ్స్ అండి. అలాగే నేను ఈ నక్లెస్ కూడా, చిన్న నక్లెస్, ఇది త్రీ ట్వంటీ రూపీస్కి వచ్చిందండి. ఈ జ్యువెలరీ కూడా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. దానికి అటాచ్మెంట్ ఇయర్ రింగ్స్, ఇది కూడా త్రీ ట్వంటీ రూపీస్ పడ్డది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటుంది, అటాచ్మెంట్గా ఉంటుంది. జ్యువెలరీ సెట్టింగ్, ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇలానే నేను BLOUSE PIECE తీసుకున్నా. బ్లౌజ్ పీస్కి ఈ శారీకి సెట్టింగ్ అని నేను ఈ శారీ బయట కొన్నాను. దీనికి బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వేయించాలంటే చాలా కాస్ట్ కదా. ఇది చూడండి, ఈ శారీని నేను దీనికి అటాచ్మెంట్గా ఇది మీషోలో తీసుకున్నా. అంటే ఇది క్లాత్ వచ్చిందండి, టూ పీసెస్ క్లాత్ వస్తే నేను బయట కుట్టించాను. ఎక్సలెంట్గా ఇంకో దీనికి కాంబినేషన్గా పింక్ కాంబినేషను, ఇలా గ్రీన్ కలర్. అసలు క్లాత్ కూడా చాలా బాగుందండి. బయట కుట్టిస్తే మనకి ఇదే వర్క్ బయట వేయించాలంటే చాలా అయిపోయింది కదండి. ఇలా నేను మీషోలో తీసుకున్న బ్లౌజ్ బ్లౌజ్ పీసెస్ శారీకి అటాచ్మెంట్గా తీసుకున్నాను. ఇలా BANGLES.